idtv మన ఉనికి మన వాణి.
ఆయన ఇది హైదరాబాద్లో మెట్రో ట్రైన్ టికెట్స్ పెంచారు కదా.
అవునా, ఈరోజు మెట్రో రోజు బండి మీద పోతే ఈరోజు మెట్రోలో పోవాల్సి వస్తుంది. వెళ్ళిపోయినా తెలియదు నాకు కూడా మెట్రో ఛార్జీలు పెంచినట్టు. మరి ఏమో ఇక్కడ జనాలు ఏమంటారు, దాని అభిప్రాయం తెలుసుకొని రేపు మాకు తెలియదు కదా, దానివల్ల ఇప్పుడు ఎల్బీనగర్ పోతున్నా నేను కూడా మెట్రోకి. ఇప్పుడు
అదే 10 నుంచి 15 రూపాయలు టికెట్ పెంచారు కదా మరి.
ఇంకా వాళ్ళు పెంచితే మనం ఏం చేయాలన్నా, మనం పోవాల్సిందే, అర్జెంట్ పనిలో పోతున్నా. ఇప్పుడు బండి మీద పోవాలంటే మినిమం 1 అవర్ పడుతుంది. ఇప్పుడు ఎల్బీనగర్ అంటే మినిమం 20 మినిట్స్ పడుతుంది మెట్రోలో పోవాలంటే. ఇంకా అంతే కదా.
సార్, ఇది హైదరాబాద్ మెట్రో ట్రైన్ టికెట్స్ పెంచారు కదా సార్, దాని గురించి.
నాకైతే తప్పని అనిపిస్తుంది, కరెక్ట్ అనిపిస్తుంది.
ఎందుకు సార్ అట్లా?
ఇప్పుడు అన్ని రేట్లు పెరుగుతున్నాయి కదా. మెట్రో ఏసీలో వెళ్తున్నాం, బస్సు రేట్లు చూడండి, పెట్రోల్ రేట్లు చూడండి, సమానంగా ఉన్నాయి. ఏసీలో వెళ్తున్నాం, టైంకి తీసుకెళ్తున్నాం.
ఇప్పుడు కొంతమంది అట్లా పెరగొద్దు మాకు ఎట్లా అనేసి అంటున్నారు.
సార్ పెరగొద్దు మీరు అన్నారు, మీకు జీతం పెరగాలి కదా, నాకు జీతం పెరగాలి కదా.
అవును సార్, అవును సార్,
మరి అంటే ఇప్పుడు వాళ్ళు చేసేవాళ్ళకి పెరగాలి కదా.
అవును సార్.
దాన్ని
అంటే ఇప్పుడు ఒక మాటలో ఏమంటారు సార్, టికెట్స్ పెంచడం కరెక్టా రాంగా?
నా ఉద్దేశంలో కరెక్టే, తప్పేం కాదు.
కరెక్టే.
కాకపోతే 5 రూపాయలు అన్నారు, 2 రూపాయలు చేశారు, చాలా కరెక్ట్.
అంటే 10 నుంచి 15 రూపాయలు పెంచారు కదా సార్.
12 రూపాయలు మినిమం.
అదే సార్, 20.
ఇప్పుడు బస్ ఛార్జ్ పెంచట్లేదా?
అవును సార్, తెలుసు సార్. లేడీస్కి ఫ్రీ బస్.
ఏది పెంచట్లేదు? ఇప్పుడు ఒక క్వశ్చన్ చెప్పండి, ఆర్టీసీ బస్సుల్లో లేడీస్ ఫ్రీ ఎంత ఇచ్చారు చెప్పండి.
అదే సార్, రేవంత్ రెడ్డి గారు పెట్టారు అది.
తప్పది, ఎందుకు ఇవ్వాలి చెప్పండి, నాకు తెలియదు. మినిమం ముసలోళ్ళనో లేకపోతే వాళ్ళు లేని వాళ్ళనో వాళ్ళకి ఇవ్వండి, 10%, 20%, 50% ఇవ్వండి.
అవును సార్,
ఊరికే బస్సులు వెళ్ళిపోవటం సార్, అది డీజిల్ ఖర్చు అవుతుంది, ఎవరి ఖర్చు అవుతుంది, పెట్రోల్ అన్ని ఖర్చు అవుతాయి కదా. ఊరికి వెళ్తాం, ఎవరి లాభం చెప్పండి.
అవును
కేవలం ఇదంతా నేను ఏ పార్టీ సంబంధం లేదు, I'm a voter,
అవును సార్, అంతే సార్, అంతే సార్, పబ్లిక్గా.
public voter. నాకు ఏ పార్టీ చేస్తే ఆ పార్టీ చేస్తాను.
అవును
రేట్లు పెంచారు అంటే పెంచాల్సి వస్తే పెంచాలి.
సార్.
ఫ్రీ బస్ అని చెప్పండి. అదే మామూలు నేను బస్సు వెళ్ళాను అనుకోండి, బస్సు ఎంత ఛార్జ్ చేస్తారు? 50 రూపాయలు ఛార్జ్.
అవును సార్, బస్ టికెట్ కూడా పెంచారు.
అదే ఇప్పుడు మెట్రో వస్తుంది కదా సార్, మెట్రో
అదే లేడీస్కి ఫ్రీ, మన జెంట్స్కి ఏమో బస్ టికెట్ పెంచారు.
ఇవాళ మెట్రో అంటారు,
లేడీస్కి ఫ్రీ ఉంది సార్ బస్ టికెట్, కానీ ఇది జెంట్స్కి ఏమో బస్ టికెట్ పెంచారు.
అది అన్యాయం. అది ఇప్పుడు మీరు ఆలోచించండి. ఇప్పుడు ఈ మెట్రో చెన్నై లేదండి,
అవును సార్, అవుతుంది సార్ దాదాపు 15.
10 ఏళ్ళు పైన పైసలు మంచిది.